Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి వంకాయ బజ్జీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. వంకాయ బజ్జీ అంటే అందరూ తపేలాలో ఉడికించుకొని చేసుకుంటారు. ఈరోజు నేను కుక్కర్లో ఎలా చేసుకోవాలనేది చిన్న చిన్న టిప్స్తో చెప్తానండి. కాబట్టి ఈజీగా పది లేదా పదిహేను నిమిషాల్లో ఈ వంకాయ బజ్జీ తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బజ్జీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ముందుగా వంకాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. నేనైతే ముందే కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకున్నానండి. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని అందులో ఒక అర స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ వంకాయ బజ్జీలో ఉల్లిపాయ ముక్కలు అనేది కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసేసుకోండి. బజ్జీ తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటాయి. తర్వాత ఒక ఏడెనిమిది పచ్చిమిరకాయలు కూడా పొడవు పొడవుగా కట్ చేసి వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఈ వంకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. వంకాయ ముక్కలు కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసుకుంటే మనం చేసుకునేంత వరకు కూడా నల్లగా తిరిగిపోవు. అది అందరికీ తెలిసిందే, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. తర్వాత వచ్చేసి ఒక మూడు టమోటాలు కూడా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. బజ్జీకి ఎప్పుడైనా టమోటాలు అనేది బాగా పండినట్టు వేసుకోండి, బజ్జీ మంచి టేస్ట్ ఉంటుంది. తర్వాత ఒక అర స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ కారం వేసుకోండి. మనం పచ్చిమిరకాయ ముక్కలు కూడా వేసున్నాం కాబట్టి కారం అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. బజ్జీ కొంచెం కారంగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందని నేను కొంచెం కారం ఎక్కువగానే వేశాను. తర్వాత వచ్చేసి ఒక పిచ్చి చింతపండు కూడా వేసుకోండి. మీ దగ్గర కానీ మామిడికాయ ఉంటే చింతపండు బదులు మామిడికాయ కూడా ఒక చెంపంతా వేసుకోండి. మామిడికాయ చింతపండు కూడా లేదనుకోండి, ఆమ్చూరు పౌడర్ ఉంటుంది కదా, అదైనా ఒక స్పూన్ వేసుకోండి, బజ్జీ బాగుంటుంది. తర్వాత కొంచెం కొత్తిమీర, కరివేపాకు. తర్వాత వచ్చేసి టీ గ్లాస్తో ఒక అర గ్లాస్ నీళ్లు పోసుకోండి. ఇందులో నీళ్ళు అనేది ఎక్కువ పోయకూడదు. కుక్కర్ కాబట్టి అడుగు అంటకుండా ఉండడానికి టీ గ్లాస్తో ఒక అర గ్లాస్ పోసానండి. తపేలాలో అయితే నీళ్ళే పోయిన అవసరం లేదు. ఇందులో వేసిన టమాటా ముక్కలు, నీళ్ళల్లో నుంచి తీసిన వంకాయ ముక్కలు తడితోనే మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. ఇలా అన్నీ వేసి మొత్తం కలిపి దీనిపైన మూత పెట్టి రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అన్నీ త్వరగా ఉడికేటివే కాబట్టి రెండు విజిల్లు అయితే చాలండి. రెండు విజిల్లు వచ్చి స్టవ్ ఆపేసాను. కుక్కర్ కూడా చల్లారిపోయింది. ఎలా ఉడికిందో చూద్దాము. మరి మెత్తగా ఉడికితే బాగుండదండి. చూసారు కదా, ఇలా ఉడకాలి. ఇందులో నీళ్లు మనం ఎక్కువ పోయలేదండి, అయినా నీళ్లు ఉన్నాయి. ఈ మాత్రం నీళ్లు ఉండాలి. మరి ఎక్కువ నీళ్లుంటే కొన్ని తీసేసి తర్వాత ఎనుపుకోండి. నాకైతే ఈ నీళ్లు సరిపోతాయి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి పప్పు గుత్తితో మరి మెత్తగా కాకుండా కొంచెం పలుగ్గా ఉండేలాగా ఎనుపుకోవాలి. చూసారు కదా, ఇలా ఎనుపుకోవాలండి. బజ్జీ మనం అన్నంలో తినేటప్పుడు మధ్య మధ్యలో వంకాయ, పచ్చిమిరకాయ, టమాటా ముక్కలు, అలాగే మనం మామిడికాయ వేసుకుంటే మామిడికాయ ముక్క కూడా తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. కాబట్టి మెత్తగా కాకుండా ఈ విధంగా ఎనుపుకోవాలి. ఇప్పుడు దీనికి ఉల్లిపాయ వేసి పోపైనా పెట్టుకోండి, లేదా వడియం వేసైనా పోపు పెట్టుకోండి. నాకైతే వడియం అయిపోయిందండి, కాబట్టి నేను ఉల్లిపాయ వేసి పోపు పెడుతున్నాను. ముందుగా స్టవ్ మీద బాండీలు పెట్టుకున్న అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది రెండు టేబుల్ స్పూన్ అవసరం లేదంటే ఒక స్పూన్ అయినా వేసుకోండి.
ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో పోపు దినుసులు వేసుకోండి. అంటే ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయ ఇవన్నీ వేసి దోరగా వేయించుకోవాలి. ఈ పచ్చెనపప్పు, మినపప్పు అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోండి. అన్నంలో తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటాయి. తర్వాత కచ్చా పచ్చా దంచిన ఎల్లుల్లి నాలుగైదు, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసి ఈ పోపుని మంట మీడియంలో పెట్టుకొని మంచి బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు వేయించుకోవాలి. బజ్జీకి పోపు అనేది ఎంత బాగా పెట్టుకుంటే అంత మంచి టేస్ట్ ఉంటుందండి. ఎల్లుల్లి కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోండి, దాని స్మెల్ పట్టి కూడా బజ్జీ మంచి టేస్ట్ ఉంటుంది. చూసారు కదా, పోపు అనేది ఈ కలర్లో వేగాలి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం వెనపెట్టుకున్న ఈ బజ్జీ వేసి ఒక్క నిమిషం లేదా ఒక అర నిమిషం అయినా ఉడకనివ్వండి. అప్పుడే ఈ పోపులో ఉండే ఫ్లేవర్ అంతా బజ్జీకి పట్టి బజ్జీ మంచి టేస్ట్ ఉంటుంది. అన్నంలోకైనా సంగట్లోకైనా దేంట్లో తిన్నా సూపర్గా ఉంటుందండి. ఇలా ఒక అర నిమిషం పోపులో ఉడికిన తర్వాత స్టవ్ ఆపి లాస్ట్ సన్నగా కట్ చేసిన కొత్తిమీర ఒక గుప్పెడంత వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. నా దగ్గర లేదు కాబట్టి నేను వేయలేదు. ఇంతే ఫ్రెండ్స్, కుక్కర్లో వంకాయ బజ్జీ ఎలా చేసుకోవాలనేది చూశారు కదా. మీకు గాన ఈ బజ్జీ నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.